ఈ రోజు నా తిప్పలు మామూలుగా లేవు. అసలు ఏం జరిగిందంటే రోజు మా బాబుని స్కూల్ నుంచి మా వారే తీసుకొస్తారనమాట. ఈ రోజైతే ఆయనకు పని ఉందని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోయారు. ఇంకా టైం అయిపోతే చెప్పి నన్ను అయితే వెళ్ళమన్నారనమాట. చూస్తే ఏమో ఫుల్ వర్షం. ఆ స్కూల్ ఏమో కిలోమీటర్న్నర ఉందనమాట. నాకైతే అసలు అడ్రస్ సరిగ్గా తెలియదు. ఏదో ఒకసారి వెళ్ళానంతే, ఇంక మళ్ళీ వెళ్ళాలంటే మనకు అడ్రస్ అయితే తెలియదు. వాళ్ళని వీళ్ళని అడుక్కుని ఏదో వెళ్ళిపోయాను.
ఈరోజు
మా వారు స్కూల్ దేబెట్టి తీసుకొస్తే నాకు పెద్ద ఏం తెలియలేదనమాట. ఈ రోజు నడుచుకుని వెళ్ళేసరికి చాలా దూరం అనిపించింది. ఇంక మా వారితో డైలాగ్ వేశారనమాట, ఎప్పుడు బండ్ల మీద కాదు అప్పుడప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలని. నాకు అర్థమైంది ఏంటంటే ఒకరి మీద బాగా డిపెండ్ అయిపోకూడదు, మనం కూడా బాగా అలవాటు చేసుకోవాలి పిల్లల్ని స్కూల్ తీసుకెళ్ళి తీసుకురావడం. ఇంక ఈసారి నుంచి నేనైతే అలవాటు చేసుకుంటాను.
బాబు
బాబునైతే ట్యూషన్ దేబెడిసి ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బెడ్షీట్ మార్చి చాలా రోజులైంది, బెడ్షీట్ అయితే మార్చేసాను. ఇంక బట్టలు అయితే వేసాను అనమాట. మార్నింగ్ అనగా వేసాను. వర్షం ఆగితే ఆరేద్దామని చూస్తున్నాను, కానీ వర్షం ఆగలేదని చెప్పేసి ఇంట్లోనే తాడు కట్టేసి ఇలా బట్టలు అయితే వేస్తున్నాను అనమాట. మా వారికి అసలు నచ్చదు ఇలాగా, కానీ ఇంకేం చేస్తాం, బయట అయితే ఆరేయలేం కాబట్టి లోన్ అయితే ఆరేసాను. మీలో ఎంతమంది వర్షం వచ్చినప్పుడు ఇలా లోన్ బట్టలు ఆరేసుకుంటారు కమెంట్ చేసాను. ఇంకా శుభ్రంగా మాపైతే పెట్టేశాను, తుడిచేసి.
ఇంకా
ఇంకా మాపైతే పెట్టట్లేదు అనమాట. ఇంకా గదిలో తుడిచేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే మేము డిమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. డిమార్ట్ నుంచి కొంచెం సరుకులు అయితే తెచ్చుకున్నాము. మామూలుగా మేము కిరాణా అయితే బయట కొట్లో తెచ్చుకుంటాము, మళ్ళీ కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి కదా, అవి మాత్రం డిమార్ట్ తెచ్చుకుంటాను అనమాట. ఇంక నేను డిమార్ట్ నుంచి కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఏం తెచ్చుకున్నాను చూపిస్తాను, చూసేయండి.
అయితే
ఇప్పుడు పిల్లలకి టీ షర్ట్లు గట్రా కొంటాను, కానీ ఈసారి నేను తీసుకున్నాను అనమాట. నైట్ డ్రెస్ అయితే తీసుకున్నాను, ఒకటి వన్ ఫిఫ్టీ అనమాట. అంటే bottom one fifty, T shirt one fifty అనమాట. నాకు ఎందుకు రీజనబుల్గా అనిపించింది, క్లాత్ కూడా బాగుంది అనిపించింది. క్వాలిటీ ఎలా ఉంటుందో చూడాలి.
పిల్లల కోసం
ఇంకా కర్చీఫ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సిక్స్టీ రూపీస్ అయితే పడింది, ఫోర్ పీసెస్ అనమాట. పెద్దోడికి వచ్చేసి షూ అయితే తీసుకున్నాను, మా చిన్నమ్మకి వచ్చేసి ఈ షూ అయితే తీసుకున్నాను అనమాట. ఇద్దరికి బాగా నచ్చేసినాయి. ఇంకా పిల్లలు ఇద్దరికి కలిపి టూ వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో బాగా నచ్చింది మా చిన్నమ్మ ప్యాంట్ అయితే తీసుకున్నాను. ప్లాజో టైప్ అయితే వచ్చిందనమాట. One fifty rupees. దీని మీద టీ షర్ట్ అయితే తీయాలి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా మేము ఎప్పుడు డిమార్ట్కి వెళ్ళినా ఖచ్చితంగా వెయిట్ తీసుకుంటాం అనమాట, మాకు చాలా ఇష్టం.
ఇద్దరు పిల్లలకి
టూ బాల్స్ అయితే తీసుకున్నాం అనమాట. అంతే అండి వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం. మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి.